Okay sir.
విశాఖపట్నంలో రీజనల్ సిఎంఏ సమ్మిట్ ఇవాళ రేపు నిర్వహించుకోవడం జరుగుతుంది. విశాఖపట్నం చాప్టర్ 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క రీజనల్ కాన్ఫరెన్స్ విశాఖపట్నంలో చేసుకోవడం మాకు చాలా సంతోషం. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన ఎవరైతే సిఎంఏ ప్రొఫెషనల్స్ ఉన్నారో, అలాగే ఇండస్ట్రీకి సంబంధించిన ఎవరైతే హెడ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క సమావేశానికి రావస్తున్నారు. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య థీమ్ ఏంటంటే sustainable growth of national economy through optimum utilization of natural resources. ఏవైతే సహజ వనరులు ఉన్నాయో వాటిని సరిగ్గా ఉపయోగించుకోవడం ద్వారా దేశ అభివృద్ధికి ఏ విధంగా తోడ్పడగలం అనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ యొక్క సమ్మిట్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమ్మిట్లో ఖనిజ సంపదని ఏ విధంగా వినియోగించుకోవడం ద్వారా ఇండస్ట్రీస్ బాగుపడతాయి, అలాగే పవర్ సెక్టర్ని ఏ విధంగా వినియోగించి పవర్ని మినిమైజ్ చేసి వేస్ట్ని మినిమైజ్ చేసి ఇండస్ట్రీ గ్రోత్ని ఏ విధంగా తీసుకురావాలి, అలాగే అతి ముఖ్యమైన రూరల్ ఏరియాస్ని, రూరల్ టెక్నాలజీస్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేసి రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనే ఒక థీమ్ ప్రకారం ఈ యొక్క సెమినార్ సమ్మిట్ నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఎకలాజికల్ బ్యాలెన్స్, ఎన్విరాన్మెంటల్ స్టాండర్డ్స్ని ఏ విధంగా కాపాడుకోవడం ద్వారా ఇండస్ట్రీ ముందుకెళ్తుంది అనే ఆలోచన ఈ యొక్క సమ్మిట్లో చేయడం జరుగుతుంది. అలాగే దేశవ్యాప్తంగా ఒక కొత్త ట్యాక్స్ రెజీమ్ రాబోతుంది. ఇండైరెక్ట్ ట్యాక్సేషన్లో ఏవైతే అనేక ట్యాక్స్లు ఉన్నాయో, sales tax, octroi, service tax అన్నీ కలిపి జిఎస్టీ రూపంలో రేపు రాబోతుంది. గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ రూపంలో రాబోతుంది. ఆ జిఎస్టీని దేశంలో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఇండస్ట్రీస్ని అది ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, అలాగే ఇండివిజువల్స్ వ్యక్తుల యొక్క జీవితంలో ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, అలాగే రాష్ట్రం అలాగే దేశం సంబంధించిన అభివృద్ధిలో ఏ విధంగా జిఎస్టీ తోడ్పడుతుంది అనే విషయం మీద ఇక్కడ ఎక్కువ డెలిబరేషన్స్ ఉంటాయి. అవి ట్యాక్స్ రెజిమ్ మీద అందరికీ అవగాహన కలిగించే ప్రయత్నం కూడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అకౌంటెంట్స్ చేస్తాం.